Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. జనసేన పార్టీ కార్యాలయంలో విడివాడ రామచంద్రరావు ఆధ్వర్యంలో ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. తణుకు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ విడివాడ రామచంద్రరావు ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మండపాక గ్రామ సర్పంచ్ జానా వెంకటలక్ష్మి జాతీయ జెండా ఎగరవేశారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ భారతదేశానికి 1950 జనవరి 26న స్వేచ్ఛ, సమానత్వం, ఆత్మగౌరవం లభించిన రోజు అని అన్నారు. అలాగే భారతదేశానికి దశ దిశ మారిన రోజని అన్నారు. 75వ గణతంత్ర దినోత్సవం వేడుకలు పురస్కరించుకుని ఎందరో మహానుభావులు త్యాగ ఫలితమే రాజ్యాంగం అమల్లోకి వచ్చిందని, అటువంటి మహానుభావుల స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని మనమందరం ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తణుకు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, ఫ్లాగ్ సెల్యూట్.
రిపబ్లిక్ డేని కూడా మనందరి పండుగగా చేసుకోవడానికి కారణం ఏంటంటే ఎంతోమంది మహానుభావుల ప్రేరణ త్యాగబలం. ఎందువల్లంటే స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటాకి ఎవరికి హక్కు ఉండేది కాదు. భూమి మీద కానీ ఏ ఇతర ప్లేసుల మీద కానీ మనిషిని మనిషిలా చూసే పరిస్థితులు బ్రిటిష్ ప్రభుత్వంలో లేదు. అరాచకం, అణగారినతనం ఇవన్నీ పోవాలన్న ఉద్దేశంతో ఎంతోమంది త్యాగధనులు మరి ప్రాణ త్యాగం చేసి స్వతంత్రం తీసుకొచ్చారు. స్వతంత్రం తీసుకొచ్చిన తర్వాత మనకంటూ ఒక విధానం లేదు. అసలు పరిపాలన ఎలా చేసుకోవాలి, పరిపాలన సౌబల్యం ఎలాగా, ఏ పరిపాలన ఏ విధంగా చూడాలి, అసలు ఎవరికి ఏ ప్రాధాన్యత ఇవ్వాలి, అభివృద్ధిని ఏ విధంగా తీసుకెళ్లాలని ఒక రాజ్యాంగం రూపకల్పన చేయాలన్న ఉద్దేశంతో మరి బాబు జగజ్జీవన్ రావు గారు కానీ, అంబేద్కర్ కానీ ఇలాంటి పెద్దలందరూ సహాయ సహకారాలతో మరి రాజ్యాంగం రూపకల్పన జరిగింది. ఆ రాజ్యాంగం రూపకల్పన మరి పార్లమెంట్లో ఈరోజు ప్రవేశపెట్టి మనందరికీ ఆ ఫలాల్ని అందించాలన్న ఉద్దేశంతో రాజ్యాంగంలో ప్రవేశపెట్టిన రోజు ఆమోదించడం జరిగింది. ఇలాంటి విధానాన్ని మనం ఇప్పుడు అమలు చేసుకుంటున్నాం. ఎందువల్లంటే మనకు కొన్ని హక్కులు ఉన్నాయి, పౌర హక్కులు. అలాగే ఈ ఎవరికన్నా అన్యాయం జరిగితే డిపార్ట్మెంట్ని ఆశ్రయించాలని, ఎవరికన్నా లబ్ధి కావాలంటే ప్రభుత్వాన్ని ఆశ్రయించాలని, ఇలాంటివన్నీ రాజ్యాంగంలో పొందుపరుచుకుని ఆ రాజ్యాంగాన్ని ఆమోదించబడి పెట్టుకున్న రోజు ఈ రోజుని మనందరం కూడా స్మరించుకుంటూ మన ముందరి తరాల వాడు మనకి ఏమిచ్చారు, మనం దేనికోసం మనం జీవిస్తున్నాం.